Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. ఈరోజు నేను మన పొలం దగ్గరకు వచ్చానండి. మీరు చూస్తున్నారు కదా, మన బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా బంతిపూలు మీకు కనిపిస్తుంటాయి. ఈ బంతిపూల తోట దగ్గరికి ఈరోజు నేను వచ్చాను. ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే ఈ బంతిపూలకి ఏదో డిసీజెస్ వచ్చిందండి. ఈ బంతి చెట్లు అన్నీ కూడా రెడ్గా అయిపోయి చనిపోతున్నాయి. అలాగే పువ్వులు కూడా వాడిపోతున్నాయి, బ్లాక్గా అయిపోతున్నాయి. వాటికి సంబంధించినటువంటి ఏ డిసీజో నేను వీటిని ఫోటో తీసుకుని మన గ్రోమర్కి వెళ్ళాను. అక్కడ వాళ్ళు కొన్ని మందులు అయితే ఇచ్చారు. ఆ మందులు నేను ఇప్పుడు పిచికారీ చేస్తానండి. అలాగే రైతన్నలు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాటిని ఏ డిసీజో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూద్దాం రండి, ఆ డిసీజెస్ ఏంటో మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఆ చెట్లు, బంతి చెట్లు, ఆ పువ్వులు కూడా వాడిపోయిన చెట్లు కూడా చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక రండి వెళ్ళి చూద్దాం అక్కడికి వెళ్ళి మనం. వినాయక చవితికి బంతిపూలు కోసామని చెప్పాం కదా, ఇదండి బంతిపూల తోట మొత్తం. మనకు వినాయక చవితికి 100 కేజీలు బంతిపూలు పడ్డాయి. ఇంకా దసరాకి ఈ బంతిపూలు తెంపుతాము. అలాగే నేను ఈరోజు బంతిపూల తోటకి మార్నింగ్ వచ్చినప్పుడు ఏదో డిసీజెస్ వచ్చింది. ఆ డిసీజెస్ ఏమో నాకు తెలియలేదు. చివరికి వాటిని నేను వీడియో తీసుకుని మన గ్రోమర్కి వెళితే వాళ్ళు చెప్పారు, కొన్ని మందులు మనకి ఇచ్చారు, వాటిని పంపిస్తే ఇవి క్యూర్ అవుతుందని. ఆ డిసీజెస్ ఏందో ఒకసారి మీరు చూసి మన రైతన్నలు ఎవరన్నా ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రండి వెళ్దాము, చూద్దాం రండి. అక్కడక్కడ కొంచెం రెడ్గా అయిపోతున్నాయి, ముఖ్యంగా ఇటువైపు ఉన్నాయి, చూద్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బంతి పూలు అన్నీ కూడా బ్లాక్గా అయిపోతున్నాయి. ఈ చెట్టు కూడా మనకు ఈ విధంగా ఎరుపుగా తిరిగిపోయి చివరికి చనిపోతుంది. చూడండి, ఇలా అయిపోతుంది అది. అలాగే చాలా బంతి చెట్లు కూడా ఇలాగ అయిపోయాయి, నేను ఇప్పుడు గమనించానంటే. చూడండి, ఇంకా ముఖ్యంగా అక్కడ కూడా ఉంది చెట్టు, ఒక బంతి చెట్టు అయితే అలాగే అయిపోయింది చూడండి. ఇదైతే చూడండి, ఇది మొత్తం రెడ్గా అయిపోయింది, ఇలా అయిపోయింది. వీటిని ఈరోజు మనం స్ప్రే చేసాము, అది కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను. వాళ్ళు ఆ మందులు ఇచ్చి ఒక 120 లీటర్లకు ఈ మందును ఎక్కించమన్నారు అర్ధ ఎకరాకి. అలాగే ఈరోజు ఆ మందును అంతా కూడా నేను ఎక్కించి తర్వాత స్ప్రే కూడా చేశాను 120 లీటర్లు. ఆ వీడియోలో కూడా మీరు చూస్తారు. చూడండి, ఇలా అయిపోతున్నది.
రెడ్ అయితే ఎక్కువ రోగం రాలేదు, మిగతా వీటికైతే వచ్చింది. చూడండి, మొత్తం ఇలా చనిపోతున్నాయి లాస్ట్కి. మనకు చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ లైన్లో అన్నీ కూడా ఈ విధంగానే అయిపోయాయి. చాలా బాధ వేస్తుంది. చూడండి, ఇక్కడ రెడ్గా అయిపోయాయి చూడండి. చాలా వరకు ఇక్కడ రెడ్గా అయిపోయాయి. ఫ్లవర్స్ కూడా బ్లాక్గా అయిపోయానండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఈ బంతి చెట్లు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ మీరు చెప్పాను కదా, రెడ్గా అనేది అయిపోయాయి ఫ్లవర్స్.
ఈటికేలే.
నువ్వు ఈ పక్క మళ్ళా జల్లుకుంటువు.
ఏంది ఇక్కడ పల్లా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మొత్తం తోటకంతా నేను ముందు పిచికారీ చేసేసాను. ఇప్పుడు టైం 5 గంటలు అవుతుంది. ఈ టైం అయితే అయ్యింది. 2 గంటల నుంచి స్టార్ట్ చేస్తే 3 గంటలు పట్టింది. ఇదంతా కూడా అయిపోయింది. ఈ వీడియో ఎలాగో అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన రైతన్నలు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ డిసీజెస్ ఏదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.